రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పమిడిపాడు గ్రామంలో రైతు కొబ్బరి లక్ష్మీనారాయణ గారితో ఉన్నామండి. ఈ రైతు మా యూట్యూబ్ ఛానల్లో చూసి గత నెలలో apsa eighty కావాలని ఫోన్పే చేస్తే కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. ఆయన apsa eighty వరి, మిరప, మొక్కజొన్న మూడు పంటలు వాడారండి. ప్రస్తుతం ఆయన తోటి పాటు ఆయన మొక్కజొన్న చేలో ఉన్నామండి. apsa eighty వాడితే ఎలా అనిపించిందో రైతు లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకుందామండి. లక్ష్మీనారాయణ గారు చెప్పండి, ఎలా అనిపించింది?
నమస్కారం అండి. బాగానే ఉందండి. మట్టికి నెంబర్ వన్ ముందు నేను యూట్యూబ్లో చూసి రేటు తక్కువ పన్నెండు వందలు ఐదు ఎకరాలకు వస్తుందంటే మనకి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలే పడుతుంది, రెండు వందల నలభై రూపాయలే. ఆ శుద్ధి కూడా తెచ్చి వాడి కూడా దానంత రిజల్ట్ ఇది అంతగా కనబట్లా నాకు. ఈ దాని శుద్ధి కాడికి నెంబర్ వన్ ఉంది. చూద్దామని మొంగల చిల్లీస్ వాడినా, తర్వాత మొక్కజొన్న కాడా పునాస కూడా వేద్దాం అనుకోని కూడా ఏమో ఇంత రేటు తక్కువలో మనకు అంత అనుభవం ఎంత రిజల్ట్ యానించి వద్దాలన్న మీద భయం పుట్టి వాళ్ళ ఇప్పుడు మళ్ళీ దాలా కూడా వేసా. పక్క మా బా సీను పెండా సీను ఆయనది నాది, ఆయనది రెండున్నర, నాదే పాతిక ఐదు ఎకరాలు. దాని దీన్ని పోలిస్తే చాలా తేడా ఉంది. మంది నెంబర్ వన్, మంది పచ్చబడి బాగుంది. ఆయన పెట్టినట్టు పెట్టిన మొక్కలు ఇద్దరు ఒకే రోజు మళ్ళీ నాటేసింది కూడా.
ఓకే,
మళ్ళీ ఒక రోజు ముంగల ఆర్డర్ మర్చిపోయి ఒక రోజు ముంగల ఆయనది, తెల్లారి మంది వేసారు. పద్దెనిమిదో తారీఖు ఆయన వేశారు, పంతొమ్మిదో తారీఖు మంది వేశారు వరి. అది దీన్ని చూస్తే రిజల్ట్ నెంబర్ వన్ ఉంది. మళ్ళీ మా బాబాయ్ మొక్కజొన్న వేశాడు, ఇద్దరు ఒకే రోజు వేసాను. ఆయన ఉదయం వేసి నేను సాయంత్రం వేసా. మొక్కజొన్నకి దేని దానికి ఎంత పొలితే చూసి తేడా ఎంత ఉందో. నేను ఆరు కట్టలు వేద్దామని కూడా నాలుగు కట్టలు వేసా. మీరు చెప్పారు కదా ఫోన్లో లక్ష్మీనారాయణ, ఇప్పుడు రెండు ఎకరాల మీద నువ్వు ఎకరా మూడు కాడికి వేస్తే రెండు రెండు కట్టలు ఒక కట్ట తగ్గించుకో, పది చెట్లు అంత ఎక్కువ వద్దాను, చూద్దాం ఒక టిప్పు చూస్తే అర్థం, తులసి టిప్పు చూస్తే అర్థమైద్దని నేనంటే నాలుగు కట్టలు వేసా. నాలుగు కట్టలు వేసి మళ్ళీ వారం దాకా చేనుకి వెళ్ళిన తడి పెట్టి వారం దాకా వారానికి వచ్చేసి ఖచ్చితంగా మరో నల్లంగా కర్ర ఓడటం కానీ ఏ నలుపుకి కానీ చేను ఒక ఒక లెవెల్. వీళ్ళందరూ అన్నారు అబ్బో ఇది ఎగురు దిగుడుగా ఉంటుంది ఈ చేను, కుళ్ళు నేల, ఇదేమైంది నీ బొంద, ఇది మొక్కజొన్న వేస్తాను ఎంత బాగా వేస్తాను అయ్యా అది ఇది అన్నారు. ఏం చూద్దాం మా టైం బాగుంటే ఇది అది లేదన్నా. Number one result number one అండి అది
అదండి రైతు లక్ష్మీనారాయణ గారు చెప్తున్నట్టు ఆయన బలం కూడా అనుకున్న దాని మీద రెండు ఎకరాలకి ఆరు కట్టలు వేద్దాం అనుకుంది, నాలుగు కట్టలు వేసాడు. apsa eighty వేసుకున్నాడు. వేసుకుంటే ఒక్కసారి మీరే తేడా చూడండి. ఇది లక్ష్మీనారాయణ గారి మొక్కజొన్న చేలు ఎలాగుందో చూడండి ఒకసారి లక్ష్మీనారాయణ గారిది. ఇది వాళ్ళ బాబాయిది, ఆయనతోటి పాటే వేశారు.
బాబాయ్ ఇది
ఇది అది ఒకే రోజు వేశారు. చూడండి ఇది ఎలాగుందో, అది లక్ష్మీనారాయణ గారిది ఎలాగుందో. ఒకే రోజు వేసి దగ్గర దగ్గర మూడు అడుగులు తేడా ఉందండి దానికి దీనికి. సో అదండి apsa eighty యొక్క పనితనం. నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను, అదే అద్భుతమైన ప్రొడక్ట్, రైతులకి ఒక వరం లాంటి ప్రొడక్ట్ అని. మీరు వేసిన బలం మందు వేరుకి అందినప్పుడేగా ఎదుగుదల వచ్చేది మనం చెప్పినట్టు. ఇప్పుడు ఓకే, చిల్లీసి కూడా ఆడారు.
సిల్లీస్కి ఇంకా బాగుంటుంది. సిల్లీస్కి నెంబర్ వన్, ఇంకా నెంబర్ వన్ సిల్లీస్ గ్రోత్కి రావటం కానీ నలుపు నలుపు ఎరగలేదు. నువ్వు పది రోజులు లేట్ అయినా బలం ముందు నలుపు ఎరగలేదు.
ఓకే
ఇప్పుడు నేను అది పాతిక రెండు ఎకరాలు ఊరమ్మటి, దానికి టిప్పు టిప్పుకి ఆరు ఐదు నాలుగున్నర అట్ట వేసుకుంటా వస్తా. మన మూడు కట్టలే చల్లా, పది ఇరవై ఆరు రెండు యూరియా ఒకటి, గ్రోత్ చూడు పెట్టదు నల్లంగా చేను.
ఓకే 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 ఐదు ఆరు కట్టలు వేసేది మిరపకు కూడా లక్ష్మీనారాయణ గారు మూడు కట్టలు వేసుకొని apsa eighty వేసుకుంటున్నాడు ప్రతిసారి.
బ్రహ్మాండంగా ఉంది నేను రిజల్ట్. మూడు కట్టలు
అయినా కానీ మిరప కూడా చిల్లీస్ కూడా ఎక్సలెంట్ గా ఉంది అంటున్నారు.
నెంబర్ వన్.
అదేవిధంగా వరికి కూడా ఆయన చెప్పాడు, ఆయన పక్క చేనికి ఆయనకి చాలా తేడా ఉందని.
పద్దెనిమిదో తారీఖు అయింది, పంతొమ్మిదో తారీఖు మంది వేసింది. ఒక రోజు ముంగల అయింది మా బావది, పెండెల శ్రీని మా బావది పం పద్దెనిమిది వేసారు, నాకు పంతొమ్మిది ఇరవై రెండు రోజులు వేసారు.
Okay okay
ఆయన పెట్టిన పెట్టినట్టే ఉండి పచ్చబడి మంది పచ్చబడి కొద్ది దిబ్బు కట్టి బాగుంది అది.
ఓకే ఓకే
మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ రేపు చల్లుతున్నా రెండు టిప్పు.
రైట్
నేను అందుకని ఒక లీటర్ దాండి రామంజలి గారు అంటే నేను వస్తా లక్షణ తీసుకొస్తాను, తీసుకొచ్చావు, రేపు చల్లుతాను ఆల్రెడీ అది.
ఓకే అండి. సో వరికి మళ్ళీ కూడా వేసుకుంటున్నాడు. మొక్కజొన్నలో రిజల్ట్ బాగుంది, మిరపలో బాగుంది. వరికి ఒకసారి వేసాడు, మళ్ళీ వేసుకుందామని తెప్పించుకున్నాడండి. సో ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ apsa eighty మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశంలో ఎక్కడున్నా సరే రెండు నుంచి మూడు రోజుల్లో డెలివరీ చేయించగలం.